జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే.
ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. జై శ్రీరామ్.
మాతరం. జై బీజేపీ, జై బీజేపీ.
ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి. అభివృద్ధికి సహకరించిన కమిషనర్ వెంటనే.
మున్సిపల్ కమిషనర్ గారికి భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ తరఫున హౌసింగ్ బోర్డు మరియు అంబేద్కర్ కాలనీ, గణేష్ నగర్, కృష్ణా కాలనీ, రావణపల్లిలో వర్షాకాలం వచ్చిందంటే వరద నీటితో ముంపు ప్రాంతాలన్నీ ఇళ్లలోకి నీళ్లు పోయి వస్తువులు, ఆ ప్రజలు నైట్ పూట పడుకుంటే ఆ ఇంట్లోకి వచ్చి పడుకున్న వాళ్ళకి బెడ్లు తడిసి వాళ్ళు నిద్రలో ఎక్కడికి పోవాలో అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి మేము కమిషనర్ గారి దృష్టికి పేరు నెల తీసుకుపోయినాం. కమిషనర్ గారు తూతు మంత్రంగా ఆ కాలువల్లో చెత్త చెదారం తీపించడం తప్ప ఒక కొత్త కాలువ నిర్మించడానికి కూడా ప్రయత్నం చేయలేదు. ఈ ఇదే కమిషనర్ గారు రెండు సార్లు అవార్డు తీసుకున్నారు. ఎవరు కడితే పనులు కడితే జమ్మికుంట మున్సిపాలిటీ ప్రాంత ప్రజలు ముక్కు పిండి వసూలు చేసిర్రు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గత ఆర్థిక సంవత్సరంలో పన్నులు హండ్రెడ్ పర్సెంట్ సాధించామని చెప్పి జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, రాష్ట్ర మున్సిపల్ శాఖ కమిషనర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. మరియు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ముందస్తుగా ప్రజల్ని, అమాయక ప్రజల్ని ముక్కు పిండి వసూలు చేసి ఆ నిధులు ఏం చేస్తున్నారు కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే మేము గత నెల మెయిన్ ముఖ్యంగా హౌసింగ్ బోర్డు అంబేద్కర్ కాలనీ ఇరవై ఆరో వార్డులో ఉన్నటువంటి కృష్ణా కాలనీలో, మూడో వార్డులో ఉన్నటువంటి రావణపల్లిలో దుస్సమడుగు నుండి ఆ మా హనుమాన్ టెంపుల్ వరకు మొత్తం వరదలో వరద వర్షాకాలం వచ్చిందంటే మొత్తం వర్షంలో ఇండ్లు అన్నీ మునుగుతాయి. వాటిని పరిష్కరించాలని మేము వినతి పత్రం ఇస్తే ఇప్పటి వరకు కూడా కమిషనర్ గారు మాకు నిధులు లేవని చెప్పి చెప్తున్నారు. మొన్న మీరు రెండు సంవత్సరాల ఆర్థిక సంవత్సరాల నిధులు వసూలు చేసి ప్రత్యేకంగా మీరు ఆ మున్సిపల్ ప్రత్యేకంగా ఒక అభినందన అది సన్మానం చేసుకున్నారు.
సన్మానం జరిగింది.
మరియు మనకి ప్రభుత్వం తరఫున కూడా మూడు కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. ఆ మూడు కోట్ల రూపాయల నిధుల్ని ఇప్పుడు దోసుకోవడానికి కౌన్సిలర్ లేరు. అప్పుడు గతంలో ఉన్నటువంటి పాలకులు ఏం చేయలేదు. ప్రతి వార్డులో వాళ్ళు సీల్డ్ కవర్ కౌన్సిలర్లు ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు, వాళ్ళు సీల్డ్ కవర్లు ఇస్తే వాళ్ళు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టారు. తూతు మంత్రంగా ఐదు సంవత్సరాలు జరిగినాయి. ఏ కౌన్సిలర్ కూడా ఆ మున్సిపాలిటీ పైన ఒక్క రోజు పోరాటం చేసింది కానీ మా వార్డులకి ఈ సమస్య ఉందని చెప్పినటువంటి కౌన్సిలర్ లేనే లేరు. అంతా సీల్డ్ కవర్ కౌన్సిలర్ ఉన్నారు. ఆ పాలన ఐదు సంవత్సరాలు అది ఉందా లేనట్టే గత ఐదు సంవత్సరాల పరిపాలనలో మొత్తం మున్సిపాలిటీ గత పది సంవత్సరాలు ఎన్నికలకు పోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రత్యేక పాలన అధికారులైనా చొరవ తీసుకుంటారని చెప్పి మేము పేరునెల ఆశించినాం. ఇప్పటి వరకు కూడా మున్సిపల్ కమిషనర్ గారు కానీ ప్రత్యేక అధికారి కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇది మేము సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఎందుకంటే మూడు కోట్ల ప్రత్యేక నిధులు తెచ్చుకున్నారు. ఆ మూడు కోట్ల నిధులు పెట్టి మీరు హౌసింగ్ బోర్డులో కానీ, రావణపల్లిలో కానీ, కృష్ణకాలనీలో కానీ ప్రత్యేకంగా కొత్త కాలువ నిర్మిస్తే వరద ముంపు ప్రాంతం యాభై శాతం తగ్గుద్ది. ఇప్పటికైనా మీరు ప్రజల తరపున ఈ చర్య తీసుకోకపోతే, కాలువలు కట్టకపోతే, వరద ముంపు ప్రాంతాలను ఆ కాలువ నిర్మించి వరద ముంపు ప్రాంతాన్ని తగ్గియకపోతే మేము రానున్న రోజుల్లో దీక్షలకి, నిరసన దీక్షలకి మీ మున్సిపాలిటీ అధికారులను అడ్డుకోవడానికి కూడా మీ భారతీయ జనతా పార్టీ తరఫున పిలిపిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు ఖబర్దార్ చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ప్రజలతో మమేకమై ముందు పోరాటాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.